Repe mangalavarm, అలానే కోరల pournami కూడా. ఈ కోరల pournami రోజున ప్రతి ఒక్కరూ కూడా సాయంకాలం 7 లోపు uppu nimmakayatho ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఇక మీకు పట్టిన దరిద్రం, నరదృష్టి, చెడు శక్తులు, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తులు అన్నీ తొలగిపోతాయి. అయితే మార్గశిర pournami, కోరల pournami విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం చిత్రగుప్తుడి సోదరి అయినటువంటి కోరల పేరు మీద ఈ pournami జరుపుకుంటారు. మన హిందూ సాంప్రదాయాలలో పౌర్ణమికి ఎంతో విశేషమైనటువంటి స్థానం ఉంది. pournami రోజు దేవతలు కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తారు. pournami రోజు చేసే పూజలు అందరి దేవతలకు చేసినట్టే మార్గశిర మాసంలో వచ్చే ఈ పౌర్ణమిని కోరల pournami అంటారు. ప్రతి సంవత్సరం మార్గశిర pournami రోజు కోరల పౌర్ణమిని జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం కార్తీక pournami నుండి మార్గశిర pournami వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉండడంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోయి దానికి కృతజ్ఞతగా ఈ మార్గశిర pournami రోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. ఈ మార్గశిర pournami కోరల pournami లేదా నరక pournami అని పిలుస్తారు. ఈ రోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల pournami అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. అదేవిధంగా మార్గశిర pournami రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావటంతో చెల్లెలు కోరలు ఆనందంతో ఘనంగా విందులు ఏర్పాటు చేసింది. చిత్రగుప్తుడు చెల్లిని ఆశీర్వదిస్తూ మార్గశిర pournami రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు అలానే అపమృత్యు భయం ఉండదని కోరల చిత్రగుప్తుడు వరం ఇస్తాడు కోరలకి. అయితే చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాటలు నెరవేరేలా తను కూడా సహకరిస్తాను అని యమధర్మరాజు సమర్థిస్తాడు. అప్పటి నుంచి మార్గశిర pournami రోజున కోరల అమ్మను పూజించటం ప్రారంభమయ్యింది. కోరల అమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. అలానే మార్గశిర pournami సాయంత్రం మినపరొట్టె తయారు చేసి చిన్న ముక్కలుగా చిరిగి, అంటే చిన్న ముక్కలుగా చేసి ఆ చిన్న మినపరొట్టె ముక్కలను కోడికి అలానే కుక్కకు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల నరక బాధల నుండి విముక్తిని పొందుతారు అని సాక్షాత్తు చిత్రగుప్తుడే వరమిచ్చాడు. అంతేకాదు, ఈ కోరల pournami రోజు చంద్రుడిని దర్శించుకోవటం వల్ల మనకు ఎలాంటి బాధలు రావు అని, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు రావు అని పెద్దలు చెబుతున్నారు. అదేవిధంగా చంద్రుడిని పూజించాలి, చంద్రవ్రతం చేయాలి అని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర pournami రోజు కూరల అమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు బాధల నుండి బయటపడతాము అని మన నమ్మకం. ఇక అదేవిధంగా ఈ పవిత్రమైనటువంటి కోరల pournami రోజున కేవలం ఈ ఒక్కటి చేయండి. ఈ పరిహారం వల్ల మీ ఇంట్లో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మీకు ఏవైనా సమస్యలు కావచ్చు, నరక బాధలు కావచ్చు, ఇతర దుష్టశక్తి ప్రభావాలు కావచ్చు, వాటి నుండి కూడా బయటపడగలుగుతారు. ఇక మన హిందూ సాంప్రదాయాలలో పౌర్ణమికి ఎంతో విశేషమైనటువంటి స్థానం ఉంది. అదేవిధంగా pournami రోజు చేసే పూజలు అన్ని దేవతలకు చేసినట్టే మన నమ్మకం. అంటే pournami రోజు ఏ పూజ చేసినా దేవతలందరికీ చేసినట్టు మన పూర్వీకులు చెబుతున్నారు. మార్గశిర మాసంలో pournami గడియలు అంటే డిసెంబర్ 7 గంటల నుండి ఉదయం 8 గంటల 1 నిమిషం వరకు ఉంటుంది. మరుసటి రోజు ఉదయం అంటే బుధవారం రోజు ఉదయం 9 గంటల 37 నిమిషాల వరకు ఈ pournami గడియలు అనేవి ఉంటాయి. ప్రతి ఏడాది మార్గశిర pournami రోజు కోరల పౌర్ణమిని జరుపుకుంటాము. అదేవిధంగా హిందూ పురాణాల ప్రకారం కార్తీక pournami నుండి మార్గశిర pournami వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉంటాడు. అదేవిధంగా ఈ కోరల pournami రోజున కుక్కలకి కుడుములు తయారు చేసి తినిపించాలి. కుక్కలకే కాదు, ఏవైనా మూగజీవులకి, కాకులకి కావచ్చు, కుక్కలకి కావచ్చు, వాటికి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టండి. ముఖ్యంగా కుక్కలకి చిన్న చిన్న రొట్టెలు అంటే మినప రొట్టెలుగా తయారు చేసిన వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి కుక్కలకి తినిపించాలి. అలానే కుడుములు చేసి వాటిని కూడా కుక్కలకి తినిపించాలి. ఇలా చేయటం వల్ల ఏదైనా సమస్య ఉంటే తొలగిపోతుంది. అలానే శునకం కాలభైరవుడి వాహనం, అంటే కుక్క కాలభైరవుడి వాహనం కాబట్టి ఇలా చేయటం వల్ల ఆ స్వామి అనుగ్రహం కూడా లభిస్తుంది అని అంటున్నారు పూర్వీకులు. ఇక మరి ఇంత గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ కోరల pournami రోజున uppu nimmakayatho ఏం చేయాలో తెలుసుకుందాం. uppu అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది అని మనందరికీ తెలిసినదే. ఉప్పుతో చేసిన ప్రతి పరిహారానికి మంచి ఫలితం ఉంటుంది అని కూడా మనకు తెలిసినదే. అలాంటిది మరి uppu nimmakayatho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అలానే నిమ్మకాయ కూడా మనకు ఉండే చెడుని తొలగించడంలో ముందుగా ఉంటుంది. నిమ్మకాయలో సి విటమిన్ అధికంగా ఉండటం వల్ల నిమ్మకాయను ఇంట్లో ఉపయోగించటం వల్ల మన ఇంట్లో మన చుట్టుప్రక్కల ఉండేటి చెడు శక్తులు అనేవి తొలగిపోతాయి. అయితే uppu nimmakayatho చేసే పరిహారం వల్ల ఇంట్లో నుండి దరిద్రం తొలగిపోతుంది.
అంతేకాదు ఉప్పు నిమ్మకాయ, ఉప్పు అనేది సింహద్వారం బయట వైపున పెట్టడం వల్ల ఇంట్లోకి జ్యేష్ఠ దేవి రాదు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అదేవిధంగా నిమ్మకాయను ఒక ఇనుప మేకు వంటి వస్తువు అంటే ఏదైనా ఒక ఇనుప బెల్లింగ్ వైరు అని మనం అంటూ ఉంటాం కదా, దానికి నిమ్మకాయను అలానే మిరపకాయలను గుచ్చి ఇంటికి వేలాడదీస్తూ ఉంటాము. ఎందుకంటే అలా వేలాడదీయడం వల్ల మన ఇంటికి నరదృష్టి అనేది తగలదు అని మన పెద్దలు చెబుతున్నటువంటి మాట. కాబట్టి నిమ్మకాయకు చెడును తొలగించే గుణం అధికంగా ఉంటుంది. మరి ఈ ఉప్పు నిమ్మకాయతో ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో మాత్రమే చేయండి. ముందుగా ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకోండి. దానికి ఎలాంటి మచ్చలు మరకలు లేకుండా చూసుకోండి. దానిని సగానికి కట్ చేసి రెండు ముక్కలుగా చేయండి. ఒక ముక్కకేమో పసుపు బాగా అద్దండి. రెండవ చెక్కకేమో కుంకుమను బాగా అద్ది ఆ రెండు కూడా అంటే పసుపు కుంకుమ అద్దినటువంటి రెండు చెక్కలను తీసుకొని ఏదైనా ఒక గాజు పాత్రలో నిండుగా దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పుపై రెండు నిమ్మ చెక్కలను పెట్టండి. అలా పెట్టి ఒక 5 లవంగాలను తీసుకోండి. ఆ లవంగాలను ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టేసిన దాన్ని మీ ఇంటి సింహద్వారానికి బయట వైపు ఎడం వైపున పెట్టండి. అలా పెట్టేసి రాత్రంతా కూడా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ నిమ్మకాయ, ఉప్పు, లవంగాలు అన్నీ కూడా ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా డస్ట్బిన్లో కానీ వేసేయండి. ఇలా చేస్తే ఇంట్లోకి చెడు శక్తి అనేది రాదు. మీ ఇంట్లోకి రాత్రి సమయం అంటే ప్రతి ఒక్కరి ఇంట్లోకి రాత్రి సమయంలోనే మంచైనా చెడైనా వస్తుంది. ఈ పరిహారం అనేది చెడుని ఇంటి లోపలి వరకు రానివ్వకుండా కాపాడుతుంది. కేవలం మంచిని మాత్రమే ఇంటి లోపలికి రాణిస్తుంది. ముఖ్యంగా దొడ్డుప్పుని వాడే ప్రతి ప్రదేశంలో కూడా చుట్టుప్రక్కల ఉన్న చెడుని పూర్తిగా లాగేసుకొని అక్కడ పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది దొడ్డుప్పు. అదేవిధంగా నిమ్మకాయ కూడా మన చుట్టుప్రక్కల ఉండే నెగిటివిటీని పూర్తిగా లాగేసుకుంటుంది. కాబట్టి రేపు మంగళవారం అలానే కూరల pournami కాబట్టి రాత్రి సమయంలో ఉప్పు nimmakayatho ఈ పరిహారం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.